శాసన మండలి సభ్యులు టి జీవన్ రెడ్డి మీడియా సమావేశాన్ని వారి నివాసమైన ఇందిరా భవన్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిఎస్సి ఆపాలంటూ ప్రతిపక్షాలు అడ్డుకోవడం, అభ్యర్థులను ఇబ్బంది గురి చేయడం సరికాదని, harish rao, ktr లో అభ్యర్థుల్లో అలజడులు కలగజేయొద్దని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు కొనసాగుతోందన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ అడ్వాల జ్యోతి, కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు.
దాని మీద ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, మీ విద్యా సంవత్సరం ఇంకో డిఎస్సి నిర్వహింపజేయబోతున్నామని చెప్పని. గ్రూప్ వన్ అయితే వన్ is fifty మీకు నోటిఫికేషన్ భిన్నంగా పోయే అవకాశమే లేదు. ఒకసారి నోటిఫికేషన్ ప్రక్రియ కార్యరూపం దాల్చి ప్రోగ్రెస్ ఉంటే మీరు నిరుద్యోగ యువతకు ఆత్మస్థైర్యం చెప్పాలి, నిరుద్యోగ యువతకు ఆత్మస్థైర్యం చెప్పాలి. You better prepare well, you better prepare well. Instead ఏదైతుందో వాయిదా కోరిన దానికంటే you prepare well. ఈ పోటీ పరీక్ష తట్టుకోవడానికి మీరు సిద్ధంగా అండి. ఆత్మస్థైర్యం చెప్పవలసింది పోయి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడే విధంగా చేయబడే విధంగా harish rao గారు కానీ ktr గారు నిజంగా కూడా మరి గత దశాబ్ద కాలం పాలన అనుభవం ఉన్నది వారికి, గత దశాబ్ద కాలం పాలన అనుభవం ఉన్నది వారికి, పాలన అనుభవం లేని వాళ్ళు కాదు. ఇప్పటికైనా ఏదైతుందో మీరు చేయలేని పని వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం చేస్తుంది కాబట్టి హర్షించండి, హర్షించండి. నియామకాలకు సంబంధించి ఇంకెక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మీకు దృష్టిలో ఉంటే you better bring to notice of the government. Recruitment scope ఎక్కడెక్కడ ఉన్నదో, రిక్రూట్మెంట్ స్కోప్ ఎక్కడెక్కడ ఉన్నదో మీకున్నటువంటి అనుభవంతో ఏదైతుందో you better suggest to state government. ఆ విధంగా ప్రతిపక్ష పార్టీకి తోడ్పడండి. అది ఏదైతుందో రేపు పద్దెనిమిదికి ఎగ్జామ్ ఉంటుంది, హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతాయి. ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడేట్టు వాయిదా వేయండి. మళ్ళీ ఏమంటారు, మీరు సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు నింపుతా అని చెప్పారు, ఏమైనా చెప్పంటారు.
Congress party is committed for its election manifesto. అంటే వాస్తవానికి ఏదైతుందో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని చెప్పని ఈ నిరుద్యోగ ఉద్యోగ కల్పన అనేది నిర్మాణాత్మకంగా వ్యవహరించి ముందుకు పోతుంది. మేము తప్పకుండా నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఆత్మస్థైర్యం కల్పింపజేయబడే విధంగా మరి ఏ విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పింపజేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేది ప్రభుత్వ పరంగా కల్పింపజేయడం, ప్రైవేట్ సెక్టర్లో కూడా స్కిల్ ఇంప్రూవ్మెంట్ కొరకు కూడా కార్యాచరణ రూపొందిస్తుంది. మీరు గతంలో స్కిల్ ఇంప్రూవ్మెంట్ గురించి ఏ విధంగా కార్యాచరణ రూపొందించలేదు. గతంలో మీరు స్కిల్ ఇంప్రూవ్మెంట్ కు సంబంధించి ఏ విధమైన కార్యాచరణ రూపొందించలేదు. బట్ ఈ గవర్నమెంట్ ఏదైతుంది, వాళ్ళ ముఖ్యమంత్రి దాని ఏదైతే స్కిల్ ఇంప్రూవ్మెంట్ కొరకు ఏదైతుందో అని ఒక కార్యం రూపొందించి ముందు పోతుండ్రు. ఐటీఐ కళాశాలలు అన్నీ కూడా ఏదైతుందో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ ఏటీసీసీగా రూపొందింపజేసిండ్రు. ఐటీఐ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉండవు కదా, వాటి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ మరింత మెరుగైనటువంటి శిక్షణ కల్పింపజేయబడే విధంగా వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఈవెన్ ప్రైవేట్ సెక్టర్లో కూడా పొందడానికి ఏటీసీగా దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. Jagtial is also one of it. Both in government sector, public sector, private sector, government sector, public sector, private sector. ఎక్కడికి వచ్చి ఏదైతుందో రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో, ఈ టర్మ్ ఐదు సంవత్సరాల కాలం ఉంటుంది కదా, నిరుద్యోగ యువతను వారికి ఒక ఉపాధి మార్గం చూపెట్టడానికి ఒక భావన తలంపు. అంటే బేసిక్గా telangana రాష్ట్రం ఏర్పాటే వారి ఉద్యమ ఫలితం, వాళ్ళ త్యాగాల ఫలితంగా telangana సాధించుకున్నాం కాబట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పననే ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని ప్రభుత్వం ముందు పోతున్నది. దాని ప్రతిపక్షాలు ఏదైతుందో మీరు ఆటంకాలు సృష్టించే ప్రయత్నం చేయకుండా హర్షం వ్యక్తం చేయండి. కావాలంటే రిక్రూట్మెంట్ సంబంధించి ఇంకా అదనంగా రిక్రూట్మెంట్ ఎక్కడెక్కడ చేయగలిగే అవకాశం ఉందో సూచన చేయండి.